మీ నిత్య జీవిత గమనాన్నంతటినీ కూడా శివభక్తి శాసిస్తుంది. శాసించి అది నిరంతరం కూడా మీకు ఆదర్శప్రాయమై మీరు అడుగు తీసి అడుగు వెయ్యాలి అని అనుకుంటే మీకు ఆయన జ్ఞాపకానికి వచ్చి నేను ఆయనలా బ్రతకాలి అని అనిపిస్తుంది. ఇప్పుడు ఉపాసన అన్న మాటకు అర్థం ఏమిటి? మీకు ఒకరంటే చాలా ఇష్టం అన్న మాటకు అర్థం ఏమిటి? ఆయన ఎలా బ్రతుకుతున్నాడో మీకు తెలియకుండా మీరు అలా బ్రతకడం మీకు అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఆయన్ని నేను జీవితంలో ఆదర్శంగా పెట్టుకున్నానండి, ఆయన చాలా గౌరవనీయులు, పూజనీయులు, ఆయన నన్ను బాగా ప్రభావితం చేశారు అని నేను అన్నాను అనుకోండి, దాని అర్థం ఏమిటి? ఆయన ఏం చెప్పారో, ఆయన ఏం చేస్తూ ఉంటారో నేను కూడా అదే చెప్తూ ఉంటాను, నేను కూడా ఆయన చెప్పిందే చేస్తూ ఉంటాను. అంటే నా నడవడి ప్రభావితము కావాలి, నా నిత్య జీవితము ప్రభావితం కావాలి. నా నిత్య జీవితం ప్రభావితం కాలేదనుకోండి, అప్పుడు భక్తి అన్న మాట ఒక పరిమితమైనటువంటి స్థితిని పొందింది. అప్పుడు అందులో మీకు ఏదో ఒక ఆరోగ్యవంతమైన భయము, లేదా ఆయన వలన నాకు ఈ ఉపకారం జరగాలి, ఆయన తప్ప నన్ను ఎవడు చూస్తాడు, నా యోగక్షేమములు ఆయన చేతిలో ఉన్నాయనేటటువంటి విశ్వాసం చేతనో మీరు ఆయనని పట్టుకుని ఉన్నారు. అంతకన్నా మీరు ఇంకా బాగా ప్రభావితులయ్యారనుకోండి, శివభక్తి బాగా పండిందంటారు. శివభక్తి పండితే ఏమవుతాడు? శివుడు అవుతాడు. ఒక వ్యక్తిని నమ్ముకుని బ్రతికిన వాడు ఏమవుతాడు? ఆయనే అవుతాడు. బింబ ప్రతిబింబములలాగా ఆయన ఎలా బ్రతికాడో అలా బ్రతుకుతాడు. ఆయన గాంధేయవాది అంటారు. గాంధేయవాది అంటే ఏమిటి? గాంధీ గారు ఏం చెప్పారో ఆయన అదే చెప్తాడు. గాంధీ గారు ఏం చేశారో అదే చేస్తాడు. గాంధీ గారు నూలు వస్త్రాలు కట్టుకున్నారు, ఆయన నూలు వస్త్రాలు కట్టుకుంటాడు. గాంధీ గారు దేశభక్తి, ఆయనకి దేశభక్తి. గాంధీ గారు నమ్మిన సిద్ధాంతాలు ఆయన అవే నమ్ముతాడు. గాంధీ గారు చెప్పింది దేశాభ్యున్నతికి కారణం అని గాంధీ గారు చెప్పుకున్నారు. గాంధీ గారు ఏమి చెప్పారో అంతే, అవే దేశాన్ని వృద్ధిలోకి తెస్తాయి అని నమ్మి మళ్ళీ ఈయన కూడా అదే చేస్తాడు. అంటే ఆయన వలన ప్రభావితుడైన వాడు ఆయన ఎలా ఉంటాడో అలా ఉంటాడు. అంటే నిత్య జీవితం మీద భక్తి ప్రభావితం చేస్తుంది ఒక స్థితిలో, అది శివుడైపోతున్నాడనడానికి గుర్తు. ఆ స్థాయి పొందలేదనుకోండి, ఎప్పటికీ మీరు భగవత్కథకి శ్రోతగానే ఉండిపోతారు, వినడం వరకే పరిమితం అయిపోతుంది. కాదు, ఒక స్థితిలో ఏమవుతుందంటే మీరు ఏది వింటున్నారో అది మీరు అయిపోతారు. అది అవకపోతే మనిషి జన్మకి పరిమితి ఉందని గుర్తు. అప్పుడు వినడానికి రెండు చెవులు ఎందుకు ఇచ్చినట్టు ఈశ్వరుడు? అప్పుడు దాని వలన ప్రయోజనం ఏమని చెప్పాలి? ఎందుకనంటే మీరు ఏది వింటున్నారో అది మీరు అయిపోతారని శంకరాచార్యులు వారే చెప్పారు.
గళంతీ శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతీ ధీకుల్యాసరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హృదయ శివానందలహరి. నేను విన్న శివకథలు చెవిలోంచి లోపలికి వెళ్ళినవి ఇక్కడ నిలబడిపోతే దాని అంతిమ ప్రయోజనం జననమరణ చక్రం నుంచి విడుదల పొంది సంసార భ్రమణ పరితాపోపశమనం, సంసార పరిభ్రమణం ఆగిపోయి నేను శివుని ఎందుకు కలిసిపోతున్నాను, పశువు పశుపతి ఎందుకు లయమైపోతున్నాడు అంటే ఆయన అయిపోతున్నారా లేదా? ఆయన అవ్వకపోతే దానికి అర్థం లేదా? భక్తికి ఎప్పటికీ అర్థం లేదు. భక్తి ఎప్పటికీ రెండుగానే ఉంచిందనుకోండి, నేను భక్తుడు ఆయన పరమేశ్వరుడు అనే ఉండిపోతే అది భక్తి పండినదనడానికి సాధ్యం కాదు. ఎందుకనంటే ఇక విడదీయడానికి వీలు లేని రీతిలో భగవంతుని యందు మీరు ఐక్యం అవ్వాలి. అలా ఐక్యం అవ్వాలి అంటే అసలు మీరు వింటున్న కథ యందు అంత అనురక్తితో విని అది మీ నిత్య జీవితాన్ని ప్రభావితం చేయాలి. ప్రభావితం చేయడం అంటే మీకు జ్ఞాపకానికి వస్తూ ఉండాలి. ఆయనైతే ఇది చేయడు, ఆయన ఇది ఇలా చేస్తాడు, నేను ఇలాగే ఉండాలి అని మీకు అన్వయం అవుతూ ఉండాలి. అన్వయమై జ్ఞాపకం వచ్చి మిమ్మల్ని ప్రభావితం చేస్తే చిట్ట చివర అదే అయిపోతారు. అది అనేక కారణాల వల్ల అవుతాడు. ఒకప్పుడు భయంతో అయిపోయాడు. అతి భయంతో మారీచుడు రాముణ్ణి ఉపాసన చేశాడు. ఇంకా ఎంత భయపడిపోయాడు, ఎక్కడ చూసినా రాముడే కనపడ్డాడు. చెప్పాడు, ఏదో వృక్షే వృక్షే చ పశ్యామి చీరకృష్ణాజినాంబరం అన్నాడు. నాకు ఎక్కడ చూసినా రాముడు కనపడుతున్నాడు అన్నాడు. చచ్చిపోయే ముందు రాముడి కంఠం వచ్చేసింది. అంటే రాముడు అయిపోయాడు. శివభక్తి కలిగిన వాడు శివుడు అయిపోతాడు అంతే. నడవడి యందు కూడా ఆయన శివుడే. అందుకే శివమహాపురాణం ఓ మాట అంటుంది, అటువంటి వాడి దర్శనం త్రివేణి సంగమ స్నానం అయిపోతుంది. ఎందుకంటే అది శివదర్శనం, అది భక్త దర్శనం కాదప్పుడు. ఆయన శివుడు అయిపోయాడు. ఆ ఉపాసన ఆయన్ని ఏం చేసిందంటే శివుణ్ణి చేసేసింది. అలా అయిపోతాడంతే వయసులో, ఆ సాధనలో ఆయన శివుడు అయిపోతాడు. ఆయన శివుడైపోయాడని ఆయనకి తెలియక్కర్లేదు. ఆయన ఎక్కడ అడుగు పెట్టాడో అక్కడ మంగళం. అంత ప్రశాంత స్థితిలో ఉంటాడు. ఒడిదుడుకులు ఉండవా? ఉన్నట్టు కనపడతాయి. సముద్రపు ఒడ్డున నిలబడ్డారనుకోండి, కెరటాలు వస్తూ ఉంటాయి, కాళ్ళని కొడుతూ ఉంటాయి, రాళ్ళని కొడుతూ ఉంటాయి. లోపలికి వెళ్ళి చూడండి, ఏ కెరటం ఉండదు. మీరు మద్రాసులో విమానం దిగేటప్పుడో విశాఖపట్నంలో విమానం దిగేటప్పుడో సముద్రం మించి వస్తూ ఉంటుంది. వస్తున్నప్పుడు సముద్ర మధ్యంలో ఓడలు కనపడతాయి. అక్కడ చూడండి, ఒక్క కెరటం ఉండదు. ఏదో మాలలు కట్టినట్టు నురగలతోటి ఆ కెరటాలన్నీ ఒడ్డునే ఉంటాయి. మీరు ఒడ్డున ఒక అంచులో చూసినప్పుడు ఆయన కూడా సుఖదుఖాలకి లోనవుతున్నట్టు కనపడుతుంది. మీరు లోపలికి తొంగి చూడగలిగారనుకోండి, సముద్రం ఎంత గంభీరమో ఆయన అంత గంభీరం, అన్నిటికీ అతీతంగా ఉంటాడు. ఏ కెరటాలు ఆయన్ని స్పృశించవు. ఆయన శివుడయ్యాడు.
అది అవుతాడు అవుతాడు కాబట్టే భక్తికి చరమ ప్రయోజనం అది అయిపోవడమే అన్నారు శంకరాచార్యులు వారు. ఆ భక్తి గురించి చెప్తూ అంకోలం నిజబీజ సంతతిరయస్కాంతోఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతోవృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తి ఇత్యుచ్యతే అన్నారు. భక్తికి పరమార్థం ఏమిటి అంటే రెండు కింద మొదలవుతుంది. మొదలై చిట్ట చివర ప్రవహించి ప్రవహించి వెళ్ళిపోయిన నది సముద్రంలో కలిసిపోయింది. ఇప్పుడు నదిని చూపించండి వేరుగా, లేదు. నది నీళ్ళేవి లేవు, నది నీళ్ల రుచేది లేదు, నది నీళ్ల రంగేది లేదు, సముద్రంలో కలిసిపోయింది. సముద్రంలో కలిసిపోయిన తర్వాత అంతా ఉప్ప నీరే, అంతా సముద్రపు నీరే. ఇక నదికి ప్రత్యేకంగా ఏ విధమైన ఉనికి లేదు. శివుడైపోయిన వాడు జీవుడిలా కనపడతాడు, కానీ కాడు, జీవన్ముక్తుడయ్యాడు. జీవన్ముక్తుడు అంటే ఎప్పుడో చచ్చిపోయాక మోక్షం పొందాడని కాదు, ఇక్కడ ఉండగానే సశరీరుడై ఉండగానే ఆయన శివుడైపోయాడు. నది సముద్రంలో కలిసిపోయినట్టు కలిసిపోయాడు. శరీరం పడిపోయాక విదేహమోక్షం అంటారు. చంద్రశేఖర భారతీ స్వామి, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వాళ్ళందరూ పొందిన స్థితి అదే. కాబట్టి ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత భక్తి ఎందు ఏమవుతుందంటే ఉపకార స్మరణముగా కాదు, మీకు ప్రతి క్షణం మిమ్మల్ని ఆయన మార్గదర్శకుడుగా నిలబడి నడిపిస్తూ ఆయన చేత ప్రభావితులై ఆయన అయిపోతారు. అది శివుడు అయిపోవడం అంటే. ఎలా అవుతారు అని మీకు ఒక అనుమానం రావచ్చు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా. పుష్పదంతుడని మహానుభావుడు శివమహిమ్నా స్తోత్రం అని అద్భుతమైన మాటలు చేశాడు. నమో నిధిష్టాయ ప్రియదవదవిష్టాయ చ నమో నమక్షోధిష్టాయ స్మరహర మహిష్టాయ చ నమో నమో వర్షిష్టాయ త్రినయన అవిష్టాయ చ నమో నమః సర్వస్మై తే తదిదమితి శర్వాయ నమః అన్నాడు. అసలు ఆయన కానిది ఉండదు. అది కూడా ఎలాగో తెలుసా? ప్రియదవ చాలా ఇష్టంగా చేస్తాడట. దేన్ని? రెండు విరుద్ధమైన పనుల్ని. సాధారణంగా విరుద్ధమైన పనులు రెండు ఇష్టంగా ఎవరూ చేయరు. గుంటూరు రావడం ఇష్టమైతే ఇష్టంగా వస్తావు, గుంటూరు రావడం ఇష్టం లేకపోతే అమ్మో నా వల్ల కాదండి అంటావు. గుంటూరు ఇష్టంగా రావడం, గుంటూరు ఇష్టంగా రాకపోవడం రెండూ ఒక్కసారి జరగడం కుదరదు, ఏదో ఒకటే జరుగుతుంది. కానీ భగవంతుడి విషయంలో ఏమవుతుందంటే ప్రియదవ, ఆయన ఏది చేసినా ఇష్టంగా మనస్ఫూర్తిగా చేస్తాడు. నీకు అది అలవాటు అవుతుంది. ఏది చెయ్యి మనస్ఫూర్తిగా చేస్తావు. చేసే ముందు ఇది నీ చేస్తున్నది మంచి పనేనా, నువ్వు ముందు నీకు నువ్వు నమ్ముతావు, నేను మంచి పని చేస్తున్నాను, నేను తప్పు చేయట్లేదు, నేను చేస్తున్నది మంచి పని, అప్పుడు చేస్తావు, మనస్ఫూర్తిగా చేస్తావు. ఆయన ఎందు విచిత్రం ఏమిటంటే శివుని ఎందు ద్వంద్వములు ఉంటాయి, మనకు అలా కుదరదు. ఆయనంత దూరంగా ఉండేవాడు లేడు. నమో నీధిష్టాయ ప్రియదవదవిష్టాయ చ నమో, అంత దూరంగా ఉంటాడు. ఎక్కడున్నాడు శివుడు అంటే కైలాసంలో ఉన్నాడంటారు. కోటేశ్వరరావు ఎక్కడుంటారంటే కాకినాడలో ఉంటారు అంటారు. కాకినాడలోనూ ఉండడం గుంటూరులోనూ ఉండడం నాకు సాధ్యం కాదు. గుంటూరు వస్తే కాకినాడలో లేను, కాకినాడలో ఉంటే గుంటూరులో లేను. శివుడు కైలాసంలో ఉన్నాడు కాబట్టి గుంటూరులో ఉండడు, గుంటూరులో ఉంటే కైలాసంలో ఉండడు అని అంటే అది అసలు శివభక్తికి సంబంధించిన మాటే కాదు. నువ్వు శివభక్తుడివే కావు. ప్రియదవ, ఆయన చాలా ప్రీతిగా దగ్గరగా ఉంటాడు, చాలా ప్రీతిగా దూరంగా ఉంటాడు. ఏమిటి దాని అర్థం అంటే రెండూ ఆయన చేయగలడు ప్రీతిగా. ఎందుకని అంటే నాకు శివుడు కావాలి అన్నవాడికి శివుడు అంత దగ్గరగా ఉంటాడు. నాకు శివుడు ఎందుకు, నా అంతవాణ్ణి నేను అన్నవాడికి అవునురా అబ్బాయి నువ్వు అంతవాడివి అనంత దూరంగా కూడా ఉంటాడు. నువ్వు ఎలా కావాలంటే అలా ఉంటాడు. నువ్వు నాకు అక్కర్లేదంటే అలా అనకయ్యా అని నీ దగ్గరికి రాడు. నాకు కావాలంటే నువ్వు ఎంతవాడివని నేను రావాలయా అని రాకుండాను ఉండడు. నీ మనసు కోరితే నీకేమొచ్చని చూడ్డం. అందుకే కదా అంతమందికి వశుడయ్యాడు. 63 మంది నాయనారులు ఎలా వచ్చారు అంటే నీకేమొచ్చు కాదు చూసేది, నువ్వు ఎంత ఆయన కావాలని కోరుకుంటున్నావో చూస్తాడు. చూస్తే ఏమవుతాడు? నాకు శివుడు కావాలి కావాలని ఎవడు తాపత్రయపడ్డాడో వాడికి దగ్గరవుతాడు. నాకు శివుడు అక్కర్లేదన్న వాడికి అంత ప్రేమగానూ దూరంగా ఉంటాడు. వద్దన్న వాళ్ళు మనకెందుకులేండి అని దూరంగా ఉంటాడు. చిత్రం ఏమిటో తెలుసా? వాడు వద్దన్నాడు కదా, వాడి సంగతి చెప్తాను అని అపకారం ఏం చేయడు. ఆ ఊపిరే తీస్తాడు, ఆ ఆకలే వేయిస్తాడు, ఆ దాహం వేయిస్తాడు, తిన్నన్నం జీర్ణం చేయిస్తాడు. కానీ పాడైపోయేది ఎవడంటే ఎవడ అక్కర్లేదు అనుకున్నాడో వాడు పాడైపోతాడు. అది తెలుసుకున్న తర్వాత మళ్ళీ దిద్దుకోవడానికి కోట్ల జన్మలు ఎత్తాలి. అది శివభక్తిలో ఉన్న గొప్పతనం. ఎందుకని అంటే ఆ భాస్కర్ రాయల వారు లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం చేస్తూ మనిషి జన్మలో మనిషిని మనిషే ఉద్ధరించుకోవాలి, ఉద్ధరేణ ఆత్మానాత్మానం అంటాడు. అందుకే గీతాచార్యుడు మనుష్య జన్మలో ఒకరిని ఒకరు ఉద్ధరించరు, ఎవడిని వాడు ఉద్ధరించుకోవాలి. నన్ను నేను ఉద్ధరించుకోలేదనుకోండి, ఎవడో ఉద్ధరిస్తాడు అనుకుంటే ఏం ఉద్ధరించరు, అలా సాధ్యం కాదు. నాకు ఆకలిస్తే నీ తినాలి, నాకు నిద్ర వస్తే నీ పడుకోవాలి, అంతేగాని నాకు ఆకలిస్తే మా అబ్బాయి తింటే కుదరదు, నేనే తినాలి. నేను ఉద్ధరణ పొందాలంటే నేనే ఉద్ధరణకి కావలసిన పనులు చేసుకోవాలి. అక్కర్లేదని శివుడికి దూరం అయ్యాను అనుకోండి, శివుడు ఏమండవు. శివుడికి దూరంగా జరిగిపోతే ఏమవుతుంది? దేనికో దగ్గరగా జరిగిపోయావు. దేనికి దగ్గరగా జరిగిపోతావు? ఏదో భగవద్భక్తి లేదు. అయితే నేనేం పాడయ్యానండి? ఎన్ని కోట్లు సంపాదించాను, ఎంత అధికారం వెలగబెట్టాను, ఎన్నెన్ని పదవులు చేశాను, నేను ఎప్పుడూ భగవంతుడిని నమ్మలేదు. అయినా నేనంత స్థాయికి వెళ్ళానా లేదా? ప్రియదవ, ఆయన కోపం ఏం పెట్టుకోడు, కానీ జరిగి ఏమవుతావో చూసుకో అని వదిలేస్తాడు అంతే. అంత ప్రేమగానే వదిలేస్తాడు. గత జన్మ పుణ్యానికి ఫలితం ఇచ్చేటప్పుడు ఈ జన్మలో నీకు ఐశ్వర్యం ఇవ్వనండవు, అధికారం ఇవ్వనండవు, దాని ఫలితం ఇప్పుడు ఇచ్చేస్తాడు. కానీ ఏమవుతుంది? ఆర్తచింత అని ఉంటుంది. చనిపోయే ముందు ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనసు కదులుతుంది. మనసు కదలాలి అంటే ఊపిరి మీ ఆధారం చేసుకుని కదులుతుంది. చివరిసారి పీల్చడము, చివరిసారి వదిలేయడము చేస్తాడు. పీల్చి వదలకపోయినా, వదిలి పీల్చకపోయినా చచ్చిపోయాడు కదా. ఆఖరి ఊపిరిలో కదులుతుంది మనసు. కదిలేటప్పుడు దాని లక్షణం ఏమిటంటే, మీరు బ్రతికున్నంతకాలం దేన్ని బాగా ప్రీతిగా పట్టుకున్నారో దాన్ని స్మరిస్తూ వెళ్ళిపోతుంది. నేను బతికున్నంతకాలం శివుడికి దూరంగా జరిగిపోయాను, నాకు అక్కర్లేదు భగవంతుడు, జరిగిపోయాను. ఏదో ఎంతసేపు డబ్బు, పొలాలు, అధికారం, పదవులు, అందం, నేను ఇంత గొప్పవాణ్ణి, ఏదో ఇలాంటివన్నీ పెట్టుకున్నాను, అదే స్మరిస్తూ వెళ్ళిపోతాడు. ఈశ్వరుడు అంటాడు, ఈ పాటి పెట్టుకోవడానికి శాస్త్రాలు ఎందుకు, గురువులు ఎందుకు, మనుష్య జన్మ ఎందుకురా? నీకు స్వరపేటికనిచ్చాను, నువ్వు ఎప్పుడూ మంచి మాటలు మాట్లాడలేదుగా. నా అంతవాణ్ణి నేనన్నావు, అది ఎవరనరో, సింహం అంటుంది, పులి అంటుంది, ఏనుగు అంటుంది, కుక్క అంటుంది, ఏ ప్రాణికైనా నా అంత దాన్ని నేనన్న భావనే ఉంటుంది. దీనికి మళ్ళీ మనుష్య జన్మ ఎందుకు? కోట్ల జన్మలు తిర్యక్కవుతాడు. ఈశ్వరుడిది కాదు జోక్యం, మనది జోక్యం. అది ఉపాసన. లోపలికి చూస్తూ ఉంటాడు. అందుకే ఆయనకి తెలియనిది ఉండడు. మూడో కంటికి తెలియకుండా చేయి అనచ్చేమో, మూడో కంటి వాడికి తెలియకుండా చేయి సాధ్యం కాదు. వాడు అన్నీ చూస్తూ ఉంటాడు, ఇక్కడికి చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆర్తచింత, దానికి వ్యతిరేకం రౌద్రచింత. నాకు వాడెవడో అడ్డొచ్చాడు, నేను అది పొందలేదు, లేకపోతే నేను అది సాధించుకోలేకపోయాను, నేను ఇది అనుభవించలేకపోయాను, వాడు నాకు అడ్డొచ్చాడు, కోపం, అదే స్మరిస్తూ వెళ్ళిపోయాడు ఆఖరి ఊపిరిలో. మళ్ళీ దానికి చెల్లెలు ఇది, ప్రేమకి చెల్లెలు కోపం. అందుకని మళ్ళీ కోట్ల జన్మలు తిరిగి ఎక్కువగా వెళ్ళిపోతాడు. ధన్యచింత, నేను ఇన్ని విన్నాను కానీ ఇంకా ఆ పై మెట్టు ఎక్కలేదు, నాకు రాలేదు, నాకు ఎప్పటికొస్తుంది, అలా నేను ఎప్పుడు చదువుతాను, అలా నేను ఎప్పుడు వింటాను, అలా జీవితంలో అనుష్ఠానంలోకి ఎప్పుడు తెచ్చుకుంటాను, నా జన్మకి సార్థక్యం ఎప్పుడు, అయ్యో ఇంత వయస్సు వచ్చేసిందే, ఇంకా వెనక్కి రాదు కదా, ఎప్పుడు చేస్తాను ఇదంతా ఈ అభ్యాసం అని తాపత్రయంతో వెళ్ళిపోతాడు.
మంచి ఆలోచనతో వెళ్ళిపోయాడు కాబట్టి ఈశ్వరుడు ఏం చేస్తాడంటే మళ్ళీ మనుష్య జన్మనిచ్చి ఇంతకు ముందు ఎందుకు పొందలేకపోయావో అవన్నీ పూరణ చేస్తాడు. మంచి విద్వాంసుడి కడుపున పుట్టిస్తాడు. ఆయన భక్తుడు చక్కగా చెయ్యి పట్టి పైకెక్కిస్తాడు. అంటే జనన మరణ చక్రం నుంచి దూరంగా తొలగిపోవడం మొదలైపోతుంది. ఈశ్వరుడికి దగ్గరైపోతాడు. శుక్లచింత చిట్ట చివరిది. ఈ శరీరం పడిపోతుంటే వాడు శివుడైపోయాడని గుర్తు. చివరి స్థితిలో పడిపోతుంది, అది చాలా సహజం. నేను గుంటూరు వచ్చినప్పుడు బట్టలు సర్దుకుని వచ్చాను. బట్టలు సర్దుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టిలో పెట్టుకుని వచ్చి ఇక్కడ విప్పి వేసుకున్నాను. ఇంటికి వెళ్ళాక అవన్నీ తీసి గుమ్మిలో పడేస్తాను ఉతకమని, ఎందుకంటే చెమట పట్టింది, మలినమైపోయింది. అలా ఈశ్వరుడు దీన్ని ఇచ్చాడు, ఇది ఋతుమంతం. అసత్యమైన దీన్ని వాడుకుని సత్యం తెలుసుకున్నాను. ఇది నేను కాదని తెలిసింది, లోపల ఉన్న ఆత్మ నేను. ఇది పడిపోతుంది, పడిపోతోంది, సహజం. సాక్షిగా ఉంటాడు. వాడిది శుక్ల చింత, వాడిక మళ్ళీ రాడు, శివుడి ఎందో ఐక్యమవుతాడు. ఈ నాలుగు చింతలు దేని వలన వస్తాయంటే నువ్వు శివుడి వైపు జరుగుతున్నావా అన్నదాన్ని బట్టి వస్తాయి. శివుడి వైపు జరగడం అంటే ఏమిటి? నీకు ఆయన జ్ఞాపకానికి వస్తూ ఉంటే నువ్వు శివుడి వైపు జరుగుతున్నావని గుర్తు. దానికి మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్పాలి అంటే, ఏదో పెళ్ళైపోయిన వాళ్ళు, వృద్ధులో, మధ్య వయస్కులో, యువకులో కాదు, మీరు ఏ స్థాయిలో ఏ ఆశ్రమంలో ఉండండి, శివుడు మీకు ఆదర్శం అవుతాడు. విద్యార్థి, బ్రహ్మచారి అన్నాను అనుకోండి, శివుడు ఆదర్శం. ఎందుకని? శివుడెవరు? విద్యార్థి బ్రహ్మచారి అన్నాను అనుకోండి, చదువుకోవలసిన వాడు, చదువు నేర్చుకోవలసిన వాడు అని కాదు. ఆయనకి పుట్టుక బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థు, సన్యాసి లేవుగా. లేనప్పుడు ఆయన ఎలా ఉన్నా ఆయన కన్నా విద్యలు తెలిసిన్నవాడు ఈ లోకంలో లేడు. ఆయనే సకల విద్యాస్వరూపుడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివోం. సదాశివ అన్న మాట ఉంటుంది. సదా విష్ణు, సదా బ్రహ్మ ఉండవు. ఎందుకో తెలుసా? సదాశివ అంటే ఇన్ని విద్యలు తెలిసి ఉండడానికి ప్రయోజనం ఏమిటై ఉండాలి? 10 మందికి నువ్వు శాంతికారకుడవ్వాలి. 10 మందిని సంతోష పెట్టడానికి నీ జన్మ పనికి రావాలి. 10 మందిని పాడు చేయడానికి పనికొస్తే కామక్రోధములు పట్టుకున్నాయని గుర్తు. అప్పుడు నువ్వు శివుడు అవ్వట్లా, అవతలవాడి మాట దేవుడు ఎరుగు, నువ్వు పాడైపోతున్నావని గుర్తు. అటువంటిది పరమశివ, ఆయన పరమశివుడు, అందులో సందేహం లేదు. సదాశివ, ఆయన ఎప్పుడూ కామక్రోధాతీతుడు. అందుకు మన్మథుణ్ణి కాల్చేశాడు, యముణ్ణి చంపేశాడు. అటువంటి ఆయన ఎందుకు ఎవరిని పాడు చేస్తాడైనా? ఆయన ఎవరిని పాడు చేయడు. ఆయన సకల విద్యాధిపతి, ఈశాన సర్వ విద్యానాం, అన్ని విద్యలు ఆయన ఎందే ఉంటాయి. అందుకే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత భ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటారు శంకర్లు. కళాభ్యాం అంటారు. సకల విద్యాస్వరూపులని వదిలేయలేరు శంకరాచార్యులు వారు. ఏది సంస్కృతిని పెంచుతుందో అది ఇవ్వగలిగిన వాడు. విద్య ఉండి ఆ విద్య వలన ఉండవలసిన లక్షణాలు లేకుండా ఆ విద్యని అడ్డు పెట్టుకుని సమాజాన్ని పాడు చేసే లక్షణం వచ్చిందనుకోండి. వాడు బాగా చదువుకున్నాడు, అధికారి అయ్యాడు, దేనికి పనికి వచ్చిందంటే సమాజాన్ని పీడించడానికి పనికొచ్చాడు. ఇప్పుడు ఏమిటి ఆ విద్యకి తాత్పర్యం? గొప్ప వైద్యుడు అయ్యాడు, రూపాయి కాసు కనపడితే కానీ ఎవరికి ఉపకారం చేయడు. ఇప్పుడు ఆ విద్య వలన ఏమిటి ఉపయోగం? గొప్ప సాంకేతిక పట్టభద్రుడు అయ్యాడు, అన్నింటిలో డబ్బులు తినేస్తాడు. ఆ ఆనకట్ట ఏమైపోతుంది, ఆ వంతెన ఏమైపోతుంది, ఆయనకు అక్కర్లేదు. అప్పుడు ఏమైంది ఆ విద్యకి ప్రయోజనం? బాగా చదువుకున్నాడు, ఎవరూ పట్టుకోలేని దొంగతనం చేస్తాడు. ఇప్పుడు ఏమిటైంది దానికి తాత్పర్యం? జ్ఞానఖలునిలోని శారదయువులే. చదువుకి ప్రయోజనం చదువు కాదు, చదువుకి ప్రయోజనం సంస్కారం. చదువు యొక్క ప్రథమ ప్రయోజనం వినయం. నాకేం తెలుసు, ఎంతమంది మహాత్ములున్నారు. ఒక గ్రంథాలయంలోకి తీసుకెళ్ళి నిలబెడితే నేను అందులో చదివిన పుస్తకాలు ఎన్ని? ఒకవేళ చదివిన పుస్తకాలు ఉంటే అందులో అకస్మాత్తుగా ఒక పుట తీసి ఈ శ్లోకం ఎక్కడిది, ఈ శ్లోకం చెప్పండి మీరంటే నేను చెప్పగలనా? నాకేం తెలిసిన అహంకరించాలి. విద్యకి మొదటి లక్షణం ఏమిటంటే వినయం. నిజంగా చెప్పాలి అంటే విద్యావంతుడు అని ఎవరినంటారంటే నాకు చాలా తెలియవు అని తెలుసుకున్నవాడెవరో ఆయన విద్యావంతుడు. అందుకే శంకరాచార్యుల వారు తనని తానేమని పరిచయం చేసుకున్నారో తెలుసా? స్మృతౌ శాస్త్రౌ శకున కవిత గాన పండితౌ పురాణే మంత్రేవా శకున అని. అయ్యా నాకు స్మృతి తెలుసా, శృతి తెలుసా, ఉపనిషత్తులు తెలుసా, శకున శాస్త్రం తెలుసా, నాటకాలు తెలుసా, పాట పాడడం తెలుసా.